హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి secret about of human managements. మనుషుల్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి. ఇప్పుడు యూజువల్గా మనకి ఎవరికైనా సరే ఫైనాన్షియల్గా మేనేజ్ చేస్తూ ఉంటాము, ప్రాపర్టీస్ని మేనేజ్ చేస్తూ ఉంటాము, కొన్ని విషయాలు బాగానే మేనేజ్ చేస్తూ ఉంటాము. బట్ మనుషుల్ని ఏ విధంగా మేనేజ్ చేయాలో తెలియదు. అది తెలియక ఏమవుతుంది, ఎక్కువ గొడవలు పడుతూ ఉంటాము, మనుషుల్ని దూరం చేసుకుంటూ ఉంటాము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. బట్ మనుషుల్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి ఎలా తెలుస్తుంది, వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది, ఇది మేనేజ్ చేయటం తెలిస్తే భార్య భర్తతో కానివ్వండి, భర్త భార్యతో కానివ్వండి, ఏ విధంగా మాట్లాడాలి, మీ ఆఫీస్లో మీ బాస్తో మీరు ఎలా మేనేజ్ చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ని వాళ్ళ మైండ్ సెట్ నచ్చకపోయినా సరే ఏ విధంగా ఫ్రెండ్షిప్ పోగొట్టుకోకుండా ఉండొచ్చు, కొన్ని అయితే మనకు తెలుస్తూ ఉంటాయండి. అందువల్ల మనుషుల్ని ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎవరికి ఊ అందామా ఊహు అందామా, కొన్ని అయితే చూద్దామండి. ఇది ఎవరిని తక్కువ చేయడానికి కాదనమాట. మనకు అందరూ కావాలి, అందరి రిలేషన్ హ్యాపీగా ఉండాలి. అలాంటప్పుడు అందరి మేనేజ్మెంట్లు కరెక్ట్గా తెలుసుకుంటే, మైండ్ సెట్ కరెక్ట్గా తెలిస్తే ఎవరిని దూరం చేసుకోకుండా, ఎవరితో గొడవలు పడకుండా మన లైఫ్లో మనం ఈజీగా హ్యాపీగా మన రిలేషన్స్ని కాపాడుకోవచ్చు. మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఎస్, మనకి మనుషులం ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి అనేది ఫస్ట్ మనకి ఎలా తెలుస్తుందంటే రెడ్ టైప్ పీపుల్ అనమాట. అంటే వీళ్ళని రెడ్ టైప్గా చెప్తున్నానండి నేను. వీళ్ళు ఎలా ఉంటారు అంటే ఎక్కువగా డామినేటింగ్ పీపుల్ అనమాట. వీళ్ళని రెడ్ టైప్ పీపుల్ అంటారు. బాగా డామినేట్ చేస్తూ ఉంటారు, కమాండింగ్ చేస్తూ ఉంటారు, డిమాండింగ్ చేస్తూ ఉంటారు. అన్నీ నాకే తెలుసు, నేనే గొప్ప, నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారండి. ఇలాంటి పీపుల్ని రెడ్ టైప్ పీపుల్గా మనం తీసుకోవచ్చు అనమాట. అంటే డామినేటింగ్ పీపుల్గా ఉంటారు వీళ్ళు. బాగా అసలు నాకు కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి ప్రతిదానికి మన మీద బాగా డామినేట్ చేస్తూ ఉంటారు. మనం చెప్పింది కరెక్టే, బట్ అయినా సరే నువ్వు చెప్పింది రాంగు, నేను చెప్పింది రైట్ అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారండి. వీళ్ళని డామినేటింగ్ పీపుల్గా మనం తీసుకోవచ్చు. బట్ మరి వీళ్ళు మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన ఇంట్లో వాళ్ళలో కూడా ఉండొచ్చు. మరి అలానే వాళ్ళని దూరం చేసుకోలేం కదా. వీళ్ళని ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలంటే వీళ్ళని ఈగో హర్ట్ చేయకుండా చూసుకోవాలండి. వాళ్ళు ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఏదన్నా మనం కాదు మనమే కరెక్ట్ అంటే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. దానివల్ల ఎక్కువ ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. మనకు కావాల్సిన మనుషులు కాబట్టి అప్పుడు వీళ్ళని ఎలా మేనేజ్ చేసుకోవాలంటే, ఓకే నువ్వు చెప్పిందే కరెక్టు, నువ్వు చెప్పిందే రైటు, చాలా బాగా చెప్పావు, ఈ విధంగా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. మరి వారు చెప్పింది కరెక్ట్ కాదు, మనం చెప్పిందే కరెక్టు, అలా అని ఊకొడదామా, మరి మనం ఎలా రాంగ్ అవుతాం కదా. అలా కాదు, వాళ్ళకి ఊ కొడుతున్నట్లే ఉండి మన పనులు మనం ఈజీగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ టెక్నిక్ తెలిస్తే మనం ఈజీగా వీళ్ళని మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మొండికి మొండి వెళ్ళకూడదు అనమాట. మొండికి మొండి వెళ్తే నేనే గొప్ప కాదు, నేనే గొప్ప, నువ్వే గొప్ప కాదు, నేనే గొప్ప, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట. మొండికి మొండి వెళ్ళొద్దు, పోటీకి పోటీ వెళ్ళొద్దు అనమాట. బట్ వాళ్ళే గొప్ప అన్నట్లుగా ఒప్పుకోండి. ఒప్పుకొని మీ పనులు ఎలా కావాలో అలా చేయించుకోండి. ఆ ఒక్క టెక్నిక్ పట్టుకుంటే మనం వాళ్ళని యాక్సెప్ట్ చేసినట్లు ఉంటుంది, వాళ్ళు గొప్ప అన్నట్లు మన పనులు వాళ్ళతో ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుందన్నమాట. ఓకే నువ్వు చెప్పిందే కరెక్టు అంటే. అలా కాకుండా మొండికి మొండి వెళ్ళి లేదు నువ్వు చెప్పింది రాంగు, నేను చెప్పిందే కరెక్టు ఇలా అని చెప్తూ ఉన్నావు అనుకోండి, ఎక్కువ డిస్కషన్స్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి పీపుల్ కనుక మనలో ఉంటే, మన ఫ్రెండ్స్లో కానివ్వండి అలా ఉంటే చక్కగా వాళ్ళు చెప్పింది రైట్ అనండి. రైట్ అని మన పనులు ఈజీగా చేయించుకునే టెక్నిక్ని ఫాలో అవ్వండి. మీ పనులు ఈజీగా అయిపోతాయి, వాళ్ళ ఈగో అనేది హర్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ రెడ్ టైప్ పీపుల్తో మొండికి మొండి వెళ్ళకండి. అలా వెళ్తే కనుక ఎక్కువ గొడవలు చికాకులు అవుతూ ఉంటాయన్నమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ category వచ్చేసరికి ఎల్లో టైప్ పీపుల్ అనమాట. వీళ్ళు ఎలా చెప్పొచ్చు అంటే ఎక్కువ మోటివేషన్ పీపుల్ అంటారండి. వీళ్ళని ఎక్కువ మోటివేట్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువ ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. బాగా అన్నీ మాకే తెలుసు, మేము చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి గుడ్ మార్నింగ్ మెసేజ్ల నుంచి గుడ్ నైట్ మెసేజ్ల వరకు ఏదో ఒక మోటివేషన్, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చూస్తూ ఉంటారు. అంటే మాకులాగా అనమాట. అంటే ఇప్పుడు మేము అంటే మాకు నేమ్ ఉంది, ఫేమ్ ఉంది, మనీ వస్తాయి వీటి వలన. బట్ వాళ్ళకి ఏమీ ఉండదు. ఏమీ లేకపోయినా సరే ఏదో చెప్పాలి, ఏదో ఒకటి రుద్దాలి జనాల మీద ఎలా అని చెప్పేసి చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి రూపాయి ఉపయోగం ఉండదు, రూపాయి పేరు కూడా ఉండదు అనమాట. బట్ అయినా సరే మోటివేట్ చేస్తూ ఉంటారు. గుడ్ మార్నింగ్లో కూడా మోటివేషన్ చేస్తూ ఉంటారు, గుడ్ నైట్ మెసేజ్ చెప్పినా కూడా మోటివేషన్ చేస్తుంటారు. ప్రతి దానిలో కూడా జనాలకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాము, జనాల మీద రుద్దుదాము అని చెప్పేసి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారనమాట. వీళ్ళని ఎల్లో టైప్ పీపుల్ అంటారండి. బట్ వీళ్ళతో కూడా కొంచెం హెడేక్గానే ఉంటుందన్నమాట. బట్ అలా అని చెప్పేసి ఏమన్నా అంటే వీళ్ళు హర్ట్ అవుతూ ఉంటారు. మరి మనం ఎవరిని హర్ట్ చేయకూడదు కదా. అప్పుడు వీళ్ళని ఏం చేయాలి అంటే, ఓకే బాగా మోటివేట్ చేశారు, బాగా చెప్తున్నారు కదా అని చెప్పేసి అనండి, పోయేదేముంది, ఏమి ఉండదు కదా, అంతే కదా. బట్ మరి వాళ్ళు మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మనకు కావాల్సిన వాళ్ళు అవ్వచ్చు. అలా నో చెప్తే హర్ట్ అవుతారు కదా, ఎవరిని హర్ట్ చేయకూడదు కదా. అనండి, బాగా మోటివేట్ చేస్తున్నారండి, మీ పనులు మీరు చేసుకోండి, ఈజీగా సాల్వ్ అయిపోతుంది అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి గ్రీన్ టైప్ పీపుల్ అనమాట. వీళ్ళని ఎలా అంటే వీళ్ళు పాజిటివ్ మైండ్ సెట్ అండి. ఇలాంటి వాళ్ళు కనుక మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ ఇంట్లో కానివ్వండి, ఎక్కడున్నా కూడా వీళ్ళని అసలు మిస్ చేసుకోకండి, దూరం పెట్టుకోకండి. వీళ్ళు చక్కగా మనకు సపోర్ట్గా ఉంటారు. వీళ్ళ వల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు, మనల్ని చాలా బాగా చూసుకుంటారు, హ్యాపీగా ఉంచుతారు. అండ్ పాజిటివ్ మైండ్ సెట్తో మనకి హెల్ప్ చేస్తూ ఉంటారండి. వీళ్ళు కూడా మన ఇంట్లో ఉండొచ్చు, మన ఫ్రెండ్స్లో కూడా ఉండొచ్చు. వీళ్ళని గ్రీన్ టైప్ కేటగిరీ అంటారండి. బట్ వీళ్ళ వల్ల మనకు ఉపయోగమే ఉంటుందండి, నష్టమైతే అసలు ఎప్పటికీ ఉండదనమాట. అందువలన వాళ్ళని, ఇలాంటి వాళ్ళు కనుక మన లైఫ్లో ఉంటే వాళ్ళని మీ మాటలతో కానివ్వండి, చేతలతో కానివ్వండి ఎప్పుడూ తక్కువ చేయకండి. ఎందుకంటే ఫ్యూచర్లో కానీ ఎప్పుడైనా కానీ వీళ్ళ వల్ల మనకు ఉపయోగమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదనమాట. ఇలాంటి పీపుల్ని, మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళని, సపోర్ట్ చేసే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని గ్రీన్ టైప్ పీపుల్ అంటారు. వీళ్ళు కనుక మన లైఫ్లో ఉంటే వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోండి, వాళ్ళ ఫ్రెండ్షిప్ని మాత్రం ఎప్పటికీ పోగొట్టుకోకండి. Okay, yes. And next one వచ్చేసరికి బ్లూ టైప్ పీపుల్ అనమాట. వీళ్ళని ఎలా తీసుకోవచ్చు అంటే వీళ్ళు లాజికల్ పీపుల్ అండి. ప్రతిదానికి లాజిక్ చెప్తూ ఉంటారు, లాజికల్గా మాట్లాడుతూ ఉంటారు, లాజికల్గా అనాలిసిస్ చేస్తూ ఉంటారనమాట.
అసలు వీళ్ళని భరించాలన్నా తట్టుకోవాలన్నా కూడా చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. అంత లాజిక్ మనమేం భరిస్తామండి? ఇవాళ రేపు ఏదో వెళ్తున్నాము, నడుస్తుంది లైఫ్ అన్నట్లు క్యాజువల్గా తీసుకుంటాము. బట్ వీళ్ళు అలా కాదు. ఎగ్జాంపుల్ ఏదైనా కారు తీసుకున్నాం అనుకోండి, ఏ ఈ కారు ఎందుకు తీసుకున్నావు, వేరే కారు తీసుకోపోయావా, ఈ కలర్ ఎందుకు తీసుకున్నావు, వేరే కలర్ తీసుకోపోయావా, ఏంటి అలాంటి డ్రెస్ వేసుకున్నావు, వేరే డ్రెస్ వేసుకోపోయావా, అలా ప్రతిదానికి లాజిక్ చెప్తారు. ప్రతి డ్రెస్సింగ్కి కానివ్వండి, దేనికి కానివ్వండి, ఏదన్నా వస్తువు కొనాలంటే రోజంతా ఆలోచిస్తారు. చిన్న షాపింగ్ చేయాలన్నా ఇంటర్నెట్లో రోజంతా సెట్ చేస్తారు. అసలు ఎంత టైం ఉంటుందా మనకి ఇంత లాజికల్గా ఆలోచించడానికి? ఉండదు కదా. అసలు వీళ్ళ వల్ల మనకి మైండ్ అయితే బాగా డిస్టర్బ్ అవుతుంది అనమాట. మనకి ఏదైనా ఇష్టపడి కొనుక్కుందామన్నా, ఇష్టపడి చేద్దామన్నా కూడా ఇలా కాదు అలా, అలా కాదు ఇలా, ఇలా అని ఉంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా మన చుట్టూనే ఉంటారు అనమాట, మన ఫ్రెండ్స్లో కానివ్వండి, మన ఇంట్లో కానివ్వండి. బట్ మరి వీళ్ళని ఏ విధంగా భరించాలి, వీళ్ళని ఏ విధంగా మేనేజ్ చేయాలంటే వాళ్ళు లాజికల్గా వెళ్తున్నారు కాబట్టి మనం లాజికల్గానే వెళ్దాం. ఏ భలే లాజిక్గా చెప్తున్నావే, ఎంత లాజికల్గా మాట్లాడుతున్నావే, నువ్వు చెప్పింది చాలా బాగుంది, చాలా కరెక్ట్గా చెప్పావు, చాలా బాగా అనాలిసిస్ చేసావు అనే విధంగా మనం చెప్పామనుకోండి, వాళ్ళు కంపల్సరీ కూల్ అయిపోతారనమాట. ఓకే నేను లాజికల్గా చెప్తున్నాను కదా, వాళ్ళు అర్థం చేసుకున్నారని చెప్పేసి వాళ్ళు మన వైపుకి వస్తారనమాట. మన వైపుకి వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఏది చెప్తే ఆ మాట మనం చెప్పినట్లుగా వింటూ ఉంటారనమాట. వీళ్ళని లాజికల్ పీపుల్ అంటారు, బ్లూ టైప్ పీపుల్ అనమాట వీళ్ళు. ఓకే, ఎస్, వాళ్ళు చెప్పినట్లు మనం వినటమే. బాగా లాజికల్గా చెప్పావు, బాగా అనాలిసిస్ చేసావు, బాగా చెప్తున్నావు అని చెప్తే వాళ్ళు మన సైడ్కి వస్తూ ఉంటారు అనమాట. అంటే వీళ్ళని వాళ్ళ వైపుగానే వెళ్ళి ఈ విధంగా కన్విన్స్ చేయగలిగితే వాళ్ళు మన దారికే వస్తారు. మనం ఏది చెప్తే అది వింటూ ఉంటారు. చక్కగా గొడవలు లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి ఫ్రెండ్షిప్ను కూడా మనం కాపాడుకోవచ్చండి. ఇలా చాలా టైప్స్ అనేది మనుషుల్లో ఉంటారండి. నేను ఎగ్జాంపుల్ కోసం కొన్ని అయితే చెప్తున్నాను అనమాట. మనుషుల మైండ్ సెట్ని తెలిస్తే, వాళ్ళు మేనేజ్ చేసుకోవడం తెలిస్తే ఏ రిలేషన్లో అయినా సరే మనం హ్యాపీగా ఉండొచ్చండి. అసలు ఇంత ఈజీనా మనుషుల్ని మేనేజ్ చేసుకోవడము, ఇంత ఈజీనా మనుషుల్ని అర్థం చేసుకోవడం అని చెప్పేసి మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు భర్త భార్యతో కానివ్వండి, భార్య భర్తతో కానివ్వండి, గొడవలు జరిగాయి అనుకోండి, ప్రతిదానికి ఊ అంటామా? ఊ అంటే అసలు గొడవలు ఉండవు. బట్ ఊ అని ఎందుకనం మనం? మన ఈగో హర్ట్ అవుతుంది అనమాట. ఏంటి వాళ్ళు చెప్పింది కరెక్టా, మనం చెప్పింది కూడా కరెక్టే కదా అని. బట్ ఊ అనొచ్చు. బట్ ఊ అని వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళు మన వైపుగా తెచ్చుకుంటే కనుక గొడవలు అనేది ఉండదు కదా, ఏ ప్రాబ్లమ్స్ ఎవరికి రావు కదా. అందువల్ల మనుషుల సైకాలజీ తెలుసుకోండి, మైండ్ సెట్ తెలుసుకోండి, ఎలా మేనేజ్మెంట్ చేయడమో తెలుసుకోండి. అలా తెలుసుకుంటే మీరు ఈజీగా మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, భార్యాభర్త రిలేషన్లో కానివ్వండి, ఏ రిలేషన్లో అయినా సరే, ఈవెన్ మీ ఆఫీస్లో మీ బాస్తో అయినా సరే మీరు ఈజీగా మూవ్ అవ్వగలుగుతారు. ఎటువంటి గొడవలు కూడా మీకు రాకుండా ఉంటాయన్నమాట. ఇది ఎవరిని తక్కువ చేయడం కాదు, వాళ్ళని తక్కువగా చూడటం కాదండి. మన చుట్టూ ఉన్న రిలేషన్స్ని మనం హ్యాపీగా కాపాడుకోవడానికి మాత్రమే అనమాట. అంతేగాని వాళ్ళ మైండ్ సెట్ని పొగిడినట్లుగా పొగిడేసి మన పనులు చేయించుకోవడానికి కాదు, మనం హ్యాపీగా ఉండడానికి, మన రిలేషన్స్ మనం కాపాడుకోవడానికి మాత్రమే అనమాట.
ఊ అందామా ఊహు అందామా, ఇదొక్కటి తెలుసుకుంటే చాలండి, లైఫ్ అంతా చాలా బాగుంటుంది. మనుషుల మైండ్ సెట్ అనేది తెలుసుకొని వాళ్ళు మేనేజ్ చేసుకుంటే మీరు ఏ రిలేషన్లో అయినా సరే ఈజీగా ముందుకు వెళ్తారు. మీ మధ్య ఏ ఇద్దరి మధ్యలో అయినా సరే అసలు ఎలాంటి గొడవలు రాకుండా ఉంటాయి ఎవరికైనా సరే. ఈ ఒక్కటి పాయింట్ అర్థం చేసుకుంటే ఓకే. ఎస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.